లక్ష నేను చెప్తా ఉన్నాను దీనికి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటది పెట్టే ప్రసక్తే లేదు రేపు మీరు చూస్తారు రేపు ప్రతి చర్య అనేది రేపు చూస్తాను చూస్తాం చూస్తాం రేపు సంగతి ఏందో లా అండ్ ఆర్డర్ ఇలా వీళ్ళు ఎట్లయితే మెయింటైన్ చేసి రేపు దీని సంగతి ఏందో రేపు దీని సంగతి ఏందో దీని కథ ఏందో దీని కార్ఖాన ఏందో చూస్తా ఖచ్చితంగా తెలంగాణ భవన్ ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెడతాం దీని సంగతి ఏందో చూస్తా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదో బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ నేను కోరుతా ఉన్నాను ఇవాళ నన్ను హత్య చేసే ప్రయత్నం చేశాను మీరు కేసీఆర్ గారి అభిమానులు ఉంటే మొత్తము బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రేపు పదకొండు గంటలకి మనందరం కూడా గాంధీ ఇంటికి పోవాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా పెద్ద ఎత్తున తరలి రావాలని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే రేపు ఎట్లుంటుందో రేపు ఏముంటుందో అనేది కూడా నేను కూడా చూస్తా దీని సంగతి ఏందో చూస్తా మీరేదో దాడి చేస్తే ఇద భయపడి పోలేవాడు ఈయనే నిల్చుండు కౌశిక్ రెడ్డి ఈడే నిల్చుండు ఈయనే కండువ కప్పి పట్టుకొని నిల్చొని ఉన్నాడు రావాలి ఈడికి రావాలి